Twenty thirty four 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 twenty thirty four fifty. అయ్యయ్యో ఫోర్ అమ్మో ఫోర్ ఫిఫ్టీ. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇది నిన్నటి vlog అండి. నిన్న ఫ్రైడే కదా, సో మార్నింగ్ సిక్స్కి లేచాను. లేచిన వెంటనే ఫస్ట్ అయితే బ్రష్ చేసి ఇల్లంతా నీట్గా తుడిచేసి మాప్ అయితే పెట్టేశాను. పూజ చేసుకుంటాను కదా ఈరోజు రేపు, అందుకోసమని. అయితే బయటకు వచ్చి చూశాను, బయట కూడా కడిగేసి ముగ్గులు పెడదామని. నిన్న పెట్టిన ముగ్గులు అలానే ఉన్నాయి. సో ఇంకా పిల్లల స్కూల్కి టైం అయిపోతుంది అని చెప్పి ఆ ముగ్గులు అలానే ఉంచేసి ఓన్లీ ఈ మెట్ల మీదే మాప్ పెట్టేసి ముగ్గులు అయితే పెట్టాను. ఈ బయట అయితే నిన్నటి పెట్టిన ముగ్గులే అలానే ఉంచాను. ఇంకా కిచెన్లోకి వచ్చి ఫస్ట్ అయితే వంట చేసేసాను. ఈరోజు టిఫిను ఉప్మా చేశాను. అలాగే లంచ్ కోసము పప్పు టమాటా కర్రీ వండాను అనమాట. రైస్ కూడా పెట్టేశాను. అయితే ఇంక వీళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి ప్రశాంతంగా పూజ చేసుకుందాం అలా అని చెప్పి ఫస్ట్ వంట అయితే కంప్లీట్ చేసేసాను. ఇదిగోండి పప్పు టమాటా వండాను. మునగాకు కోసం చూశాను కానీ అక్కడ చుట్టూ తుప్పలు ఉన్నాయి, నాకు భయమేసింది. తర్వాత ఏమో మాకు ఈరోజు జెర్రి కనిపించింది. అయితే నాకు వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్నప్పుడు ఇలా శుక్రవారం పూట జెర్రి కనిపిస్తుంది అనమాట. నేనైతే మంచికి సంకేతంగానే భావిస్తాను జెర్రి కనిపించినప్పుడు. సో ఈరోజు కూడా ఉదయాన్నే కనిపించింది. తర్వాత ఏమో పిల్లల్ని రెడీ చేసేసాను, టిఫిన్ తినిపించేసాను. ఇప్పుడైతే సోహిత్కి తల దూవుతుంటే పెయిన్ కనిపించింది అనమాట. అయితే స్కూల్లో క్లాస్ రూమ్లో అమ్మాయిల పక్కన కూర్చుంటున్నావా నువ్వు, నీ తలలోకి పేలు ఎలా వస్తున్నాయి అంటే నేను అమ్మాయిల పక్కన కూర్చోవట్లేదు అని చెప్పాడు. అయితే ఇంకెప్పుడు అమ్మాయిల దగ్గర కూర్చోక పేలు పట్టేస్తున్నాయి అంటే, మరి ఇంట్లో నీ పక్కన కూర్చుంటున్నాను కదా అవి నీ పేలేమో అని అడుగుతున్నాడు అనమాట. ఇలాంటి తెలివితేటలకి తక్కువేం లేదు కానీ స్కూల్కి రెడీ అవ్వని చెప్పాను. ఏంటి ఏం కావాలి చెప్పు, ఏం కావాలి? లంచా? ఆ బాక్స్లో పెట్టాలా? ప్లాస్టిక్ బాక్స్లో లంచ్ పట్టుకెళ్తారా? వేడిగా ఉన్నవి స్నాక్స్ పెడతాను అందులో. స్నాక్స్ పెడతాను, స్నాక్స్ తీసుకెళ్ళు. లంచ్ బాక్స్ మీ స్టీల్ బాక్స్లో పెడతాను. ప్లాస్టిక్ బాక్స్లో వేడిగా ఉన్నవి తీసుకెళ్ళకూడదు. స్నాక్స్ పెడతాను తీసుకెళ్ళు. ఇవ్వు స్నాక్స్ పెడతాను ఇవ్వు. మరి ఏం కావాలి? ఏం కావాలి? లంచా? అంతేనా? ఇంక నేను చెప్పింది వినవా? నువ్వు చెప్పిందేనా? ఆ చూపేటి స్నాక్స్ పెడతాను. ఏం పెట్టాలి? సరే లంచ్ లేదు స్నాక్స్ లేదు, ఈ బాక్స్లో ఏమొద్దు, ఇంటి దగ్గర ఉంచుదాము. నీకున్న బాక్సెస్లో పెట్టేస్తానే. ఇది ఇంటి దగ్గర ఉంచేద్దాం ఈ బాక్స్.
ఏం కావాలి మరి బాక్స్లో చెప్పు. ఎలా అయితే ఆ ప్లాస్టిక్ బాక్స్లోనే లంచ్ తీసుకెళ్ళాడు, ఆ బాక్స్ నిన్న వాళ్ళ టీచర్ గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఎందుకు ఇచ్చారో నిన్నటి వ్లాగ్లో షేర్ చేశాను, ఒకసారి చూడండి ఎవరైనా చూడకపోతే. ఇప్పుడు ఇంక వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకుంటున్నాను. పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసి వీడియో ఎడిటింగ్లో కూర్చున్నాను. వీడియో ఎడిటింగ్ కంప్లీట్ అయ్యి అప్లోడ్ చేసి అది అప్లోడ్ అయ్యి నేను పబ్లిక్లో పెట్టేసరికి టైం త్రీ అయిపోయింది. త్రీకి లంచ్ చేశాను అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేసాను.
ఏం చెప్పావు టీచర్కి?
టీచర్ టీచర్ ఈరోజు కొత్త ఫోన్లో ఒక టీచర్ని ఫోన్ ఇవ్వు అంటే చూసింది, అప్పుడు కళ్ళు పోయింది
ఎందుకు పోయే కళ్ళు?
ఫోన్ ఫోన్ వల్ల.
ఫోన్ ఎక్కువగా వాడడం వల్ల కళ్ళు పోయాయా? అయితే ఇప్పుడు ఏం చేయాలి
ఇప్పుడు ఫోన్ చూడకూడదు,
చెప్పు వీళ్ళందరికీ.
ఫోన్ చూడకూడదు,
ఎక్కువ ఫోన్ వాడకండి అని చెప్పు.
ఎక్కువ ఫోన్ వాడకండి, ఎందుకంటే కళ్ళు పోతాయి.
నువ్వు ఫోన్ వాడతావా? ఫోన్ చూడవా నువ్వు? ఓకే, గుడ్ బాయ్ వే నువ్వు. మరి టీచర్కి చెప్తే టీచర్ ఏమన్నారు?
అయినా ఫోన్ చూసారు.
టీచర్ చూసారా? టీచర్కి చెప్తే ఏమన్నారు? అలా అన్నారా కళ్ళు పోయాయి అంటే? సరే, హోంవర్క్స్ చెప్పు.
నీట్గా.
ఈరోజు హోంవర్క్స్ అయితే దేవాన్ష్కి డ్రాయింగ్ ఇచ్చారు. అలాగే పెండింగ్ వర్క్ కూడా డ్రాయింగ్ చాలా ఉంది. ఇంటికి వెళ్ళినప్పుడు అంటే ఊరికి వెళ్ళాం కదా, అప్పుడు పెండింగ్ వర్క్ కూడా ఈరోజు కంప్లీట్ చేస్తున్నాడు అనమాట. వాళ్ళ హోంవర్క్స్ అయిపోయిన తర్వాత నేనైతే మార్కెట్కి వచ్చాను. ఇప్పుడు టైము సిక్స్ అయ్యింది. ఫైవ్ థర్టీకే చీకటి పడిపోతుంది, చలి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక్కడ హైదరాబాద్లో అయితే చలి చాలా ఎక్కువగా ఉంది. మీరున్న ప్లేస్లో చలి ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే కూరగాయలన్నీ ఒకే షాప్లో తీసేసుకున్నాను. మొత్తం అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి ఇక్కడ. సో ఇంక మొత్తం తిరగకుండా ఒకే దగ్గర అన్ని కూరగాయలు తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఫ్లవర్స్ చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. మొత్తం అన్నీ పట్టుకొని ఇంటికైతే వచ్చాను. అస్సలు మోయలేకపోయాను ఈ బ్యాగ్ అయితే. ప్రతిసారి మొత్తం నలుగురం కలిసి మార్కెట్కి వెళ్తాము, మా హస్బెండ్, పిల్లలు, నేనును. సో మా ఆయనే మోస్తాడు బ్యాగు.
మార్కెట్ నుంచి కావలసిన కూరగాయలు, ఫ్లవర్స్, ఫ్రూట్స్ అన్నీ కొనితెచ్చాను అనమాట. అయితే ఇక్కడ ప్రతిదానికి ఇలా కవర్ ఇస్తారు. మనం ఏం కొన్నా సరే రెండు మూడు కవర్లు వేసి ఇస్తారన్నమాట. అయితే నేను కవర్స్ వద్దని చెప్పి చాలా వరకు తగ్గించాను. ఈ బ్యాగ్ పట్టుకెళ్ళాను కదా, బ్యాగ్లోనే వేయించి తీసుకొచ్చాను. అయినా సరే కవర్స్ ఇచ్చారనమాట. వాళ్ళు వింతగా చూస్తున్నారు నేను కవర్ వద్దంటే.
అదేంటమ్మా అందరూ కవర్ కావాలని ఒక కవర్లో వేసినా మళ్ళీ ఇంకో కవర్ వేయమంటారు, ఊడిపోయి కింద పడిపోతాయేమో అని, నువ్వేంటి కవర్ వద్దంటున్నావు అంటున్నారు. ప్లాస్టిక్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది కదండి అని చెప్పాను. నెక్స్ట్ ఏమో ఇవన్నీ మళ్ళీ నువ్వు కూరగాయలన్నీ వేసుకుంటే ఇంటికి వెళ్ళి అవన్నీ సపరేట్ చేసుకోవడానికి బోల్ టైం పడుతుంది అని చెప్పి సజెషన్స్ ఇస్తున్నారనమాట. పర్లేదండి కొంచెం టైము స్పెండ్ చేసి మొత్తం సపరేట్ చేసుకుంటాను నేను అని చెప్పి చాలా వరకు బ్యాగ్లో వేయించుకొచ్చేసాను. ఇంకా కొన్ని అయితే టమాటాలు ఎలాగూ కూరగాయల్లో వేస్తే పాడైపోతాయి కదా, అందుకోసమని కవర్లో వేయించాను. నెక్స్ట్ తమలపాకులు, తులసి ఇది కూడా కవర్లో వేసి ఇచ్చేసాడు అనమాట. ఎలా ఇచ్చేయండి అంటే పూజకి కదా కవర్లో వేస్తానమ్మా అలా అని చెప్పి. ఫ్లవర్స్ ఇది టెన్ రూపీస్, ఇది టెన్ రూపీస్ వాళ్ళే ప్యాక్ చేసి ఉంటే ఇంకా తప్పదు కదా కవర్తోనే తీసుకోవాలని చెప్పి కవర్ తీసుకున్నాను. ఇది కూడా ఇంకా బ్యాగ్ నిండిపోయింది అలా అని చెప్పి కవర్లో వేయించుకొచ్చాను. ఈ ఉల్లిపాయలు తీసుకునేటప్పుడు నేను చెప్పాను కవర్ వద్దు ఇందులో వేసేయండి అని. అవన్నీ ఎప్పటికి సపరేట్ చేసుకుంటావో కవర్ వాడితే ఏం కాదులే అలా అని చెప్పి కవర్లో వేసి ఇచ్చారు. ఇంకా మనం ఏం చేస్తాం చెప్పండి. నెక్స్ట్ చిక్కుడుకాయలు కూడా అంతే. నేనైతే ఫస్ట్ బెండకాయలు, నెక్స్ట్ చిక్కుడుకాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇవి కవర్ లేకుండా ఫస్ట్ అయితే వేయించాను. తర్వాత చిక్కుడుకాయలు పావు తీసుకున్నాను. ఇవి బ్యాగ్లో వేయండి అని నేను బ్యాగ్ పెట్టే లోపే కవర్లో వేసి ఇచ్చాడు ఆయన. ఇంకా తర్వాత నుంచి అలానే అయిపోయింది, కవరు తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే నేను ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాను, ఇక్కడ మేమున్న ప్లేస్లో కూరగాయల రేట్ ఎలా ఉంది అనేది ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే మా దేవన్స్కి కంపల్సరీ ఫ్రూట్స్ ఉండాలి. సో మా ఆయన ఉంటే ఒక రెండు మూడు రకాల ఫ్రూట్స్ తీసుకునే వాళ్ళని. ఇప్పుడు నేను కరెక్ట్గా ఫైవ్ హండ్రెడ్ తీసుకెళ్ళాను అనమాట. ఫైవ్ హండ్రెడ్లోనే అలా చేసుకొని వచ్చాను. సో అందుకే ఓన్లీ ఇవి ఆరెంజెస్ ఒక్కటే తీసుకున్నాను ఫ్రూట్స్. ఈ ఆరెంజెస్ పది యాభై రూపాయలు, పది ఆరెంజ్ అదే టెన్ ఆరెంజెస్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. బాగున్నాయి కదా, మంచివి ఏరుకొని తీసుకొచ్చాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే మా సైడ్ అయితే అసలు ఏవైనా కూరగాయలైనా ఫ్రూట్స్ అయినా ఏవైనా సరే మనం కేజీల లెక్క తీసుకున్నా, బాటాలు వేస్తారు కదా అలా తీసుకున్నా సరే మనల్ని అయితే చేపట్టనివ్వరు, వాళ్ళే తీసి వేసి ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ ఏంటి అంటే మనకు నచ్చినవి ఎంత టైం అయినా సరే మంచివి చూసుకొని తీసుకొని మనం తెచ్చుకోవచ్చు. ఏవైనా సరే మనల్ని మనమే చూసుకొని వేసుకోమని చెప్తారు. అదొక్కటి నచ్చుతుంది. నెక్స్ట్ మా సైడ్ కన్నా ఇక్కడ కూరగాయల రేటు కొంచెం తక్కువగానే ఉంటుంది.
పావు కిలో ముప్పై రూపాయలు ఉందనుకోండి, హాఫ్ కిలో మనకి సిక్స్టీ అవుతుంది కదా, కానీ ఫిఫ్టీకి ఇస్తారు అలా అన్నమాట. ఏవైనా పావు ఇరవై ఉందనుకోండి, హాఫ్ కిలో ముప్పైకి ఇస్తారు అలా. ఇక్కడే నాకు బెస్ట్ అనిపిస్తుంది మా సైడ్ కన్నా. సో ఆరెంజెస్ ఫిఫ్టీకి టెన్ ఇచ్చారు. క్యాప్సికమ్ పావు ఇరవై, హాఫ్ ఏమో ముప్పై. సో హాఫ్ కేజీ తీసుకున్నా. క్యారెట్ పావు ముప్పై, హాఫ్ అయితే యాభై అన్నారు. సో నేను పావే తీసుకున్నాను, ఎందుకు పాడైపోతాయి అని. తర్వాత బెండకాయలు, ఇవి హాఫ్ కేజీ నలభై రూపాయలు. నెక్స్ట్ మ్యాంగో, పప్పు మామిడికాయ వండుకుంటే బాగుంటుంది కదా, అందుకోసమని తీసుకున్నాను. ఇవి రెండు కలిపి ఒకటైతే ఇరవై రూపాయలు అన్నారు, రెండు కలిపి అయితే ముప్పై రూపాయలు అన్నారు. సో తీసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి ట్వంటీ రూపీస్, పావు ట్వంటీ అనుకుంటా. ఇవన్నీ సపరేట్ చేయాలి. ఇంక ఇందులో బ్యాగ్లో క్యారెట్, క్యాప్సికము, బెండకాయలు, పచ్చిమిర్చి వేసి తెచ్చేసాను. ఇది పావు ముప్పై రూపాయలు చిక్కుడుకాయలు, హాఫ్ అయితే యాభై రూపాయలు. నేను ఇంకా పావు తీసుకున్నాను, మా ముగ్గురమే కదా అని. నెక్స్ట్ ఈ పొట్లకాయ, ఒకరు డెలివరీ అయ్యారు మాకు తెలిసిన కజిను, అయితే తనకి వండి ఇద్దాము అలా అని చెప్పి పొట్లకాయ కర్రీ వండిద్దాము అలా అని చెప్పి తీసుకున్నాను. ఇది పెద్దది పొట్లకాయ ఒక్కటే కాయ, ఇది నలభై రూపాయలు.
ఫేస్ కంపిస్తున్నా చూడు. ఫేస్ కంపి.
టమాటా కేజీ ఫార్టీ రూపీసు, నలభై రూపాయలు. నెక్స్ట్ రేపు సాటర్డే కదా, పూజ కోసమని తమలపాకులు, తులసి. తులసి ఎప్పుడు నేను మాల కట్టింది తీసుకుంటాను, మూర ఇరవై రూపాయలు. కానీ ఇంకా అక్కడ మాల కట్టి లేదు, విడిగానే ఉంది తులసి అలా అని చెప్పి విడిగానే తీసుకున్నాను. పది రూపాయలదేమో తులసిని, పది రూపాయలేమో తమలపాకులు తీసుకున్నాను. తర్వాత ఫ్లవర్స్ కూడా నేను ఎప్పుడు విడిగా తీసుకుంటాను. చటాకు ట్వంటీ రూపీస్, రెండు చటాకులు అయితే ముప్పై రూపాయలు అని చెప్తారు. చటాకు, రెండు చటాకులు ఇంకా ఏవో ఉంటాయి ఇక్కడ లాంగ్వేజెస్. సో అలా తీసుకుంటాను. కానీ ఈసారి ఇలా ప్యాకెట్తో ఉంటే ఇది టెన్ రూపీస్, ఇది టెన్ రూపీస్, ఇంకా ట్వంటీ రూపీస్కి ఇన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి కదా, ఫ్రెష్గా ఉన్నాయి అలా అని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్, ఇవి మూడు కేజీలు, మూడు కేజీలు వంద రూపాయలు అనమాట. సో ఇలా నేను ఈరోజు మార్కెట్ చేసుకొని వచ్చాను. ఇప్పుడైతే సపరేట్ చేయాలి మొత్తం. ఇంట్లో కొన్ని ఉంటాయి కదా కవర్స్ వాడినవి, అందులో వేసుకుంటాను అనమాట సపరేట్ చేసి.
హండ్రెడు, బెండకాయలు ఫార్టీ, వన్ ఫార్టీ, ఇవి thirty, one seventy, one seventy thirty, two hundred, two hundred, two twenty, two twenty, ఇవి రెండు twenty twenty, two sixty, two sixty, ఇవి ఫార్టీ, త్రీ హండ్రెడ్, త్రీ హండ్రెడును ఇవి fifty, three fifty, three eighty, three eighty, three eighty, three eighty, three ఎయిటీని ఇది ఫార్టీ, త్రీ ఎయిటీ ఫార్టీ, అయ్యో లెక్కలు రావట్లేదు. Three eighty forty, four four twenty, four twenty, four twenty thirty, four twenty thirty, four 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 twenty thirty, four fifty. అయ్యయ్యో ఫోర్, అమ్మో ఫోర్ ఫిఫ్టీ కరెక్ట్గా. ఎక్కడైనా తప్పుగా చెప్పుంటే మ్యాథ్స్ కొంచెం వీక్లేండి, ఏదైనా వదిలేసానా? ఫోర్ ఫిఫ్టీ అయిందా? నెక్స్ట్ సమోసా మూడు తెచ్చాను, ఫోర్ ఎయిటీ, ట్వంటీ రూపీస్ ఇంకోటి ఏదో కొన్నాను. ఫైవ్ హండ్రెడ్ అయిపోయాయి, నేను తీసుకెళ్ళిన ఫైవ్ హండ్రెడ్ ఏం తీసుకురాలే ఇక డబ్బులు. సో ఏం కొన్నాను మర్చిపోయాను, ఎక్కడో ఏదో ఇచ్చేసి ఉంటాను. సో ఇదన్నమాట ఈరోజు మార్కెట్ ఫైవ్ హండ్రెడ్కి ఇవన్నీ కొన్నా అనమాట. ఏదో ఎక్కువ కొన్నట్టు ఫీల్ అవుతున్నాను. అంటే అక్కడ ఆంధ్రాలో నర్సీపట్నంలో ఇవి కూడా రావులేండి ఫైవ్ హండ్రెడ్కి, అక్కడ ఇంకా దారుణం. ఫ్లవర్స్ అయితే ఇవే ఫిఫ్టీ రూపీస్ చెప్తారు, అట్లా ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
అమ్మా చూడు ఎట్లా చేస్తామో.
కూరగాయలన్నీ సర్దుకోవడం అయిన తర్వాత రైస్ అయితే కొంచెం కడిగి పెట్టేశాను స్టవ్ మీద. అది అయిపోయిన తర్వాత మార్నింగ్ పప్పు టమాటా కర్రీ అయితే ఉంది, అది వేసుకొని తింటున్నాము. అలాగే కొంచెం మిక్చర్ కూడా వేసుకొని నంచుకొని తినేస్తున్నాం అనమాట. ఇంకా డిన్నర్ అయిన తర్వాత ఏముంటుంది, క్లీన్ చేయడమే కదా. గిన్నెలన్నీ ఇప్పుడు క్లీన్ చేసేసుకొని kitchen కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ రేపు దీపం పెట్టుకోవాలి. అలాగే రేపు వేరే ప్లేస్ కూడా వెళ్తున్నాను. ఎక్కడికి ఏంటి అనేది రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంక పిల్లలు పడుకోబెట్టేసి నేను కూడా ఎర్లీగా నిద్రపోదాం అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో ఎక్కడైనా నేను తెలిసి తెలియక ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. ఏదైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.